ప్రజల చేత ఓట్లు వేయించుకుని ప్రజా ప్రతినిధులుగా గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీల యొక్క హక్కులు, వాటికి రావాల్సిన నిధుల విషయంలో అధికారులు, తెలుగుదేశం పార్టీ నేతలు ఎంపీటీసీ హక్కులను కాలరాస్తున్నారు అని మాజీ మంత్రి శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ తీవ్ర స్థాయిలో గోరంట్ల మండల కేంద్రంలో అధికారులపై మండిపడ్డారు.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయాన్ని బుధవారం మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ తన అనుచరులతో చేరుకుని ఎంపీడీఓ కమలాబాయితో నిధుల కేటాయింపులపై చర్చించారు. గోరంట్ల మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీటీసీలకు ప్రభుత్వం నుండి మంజూరయ్యే నిధులు కేటాయింపులు పక్షపాతం చూపుతున్నారని స్థానిక ఎంపీటీసీల పక్షాన ఎంపీపీ ప్రమీల మూర్తి, వైసీపీ మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మేదర శంకర్, జెడ్పీటీసీ పాలే జయరాం నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మండల పార్టీ శ్రేణులు మండల పరిషత్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అయితే ఈ సందర్భంలో ఎంపీడీఓ కమలాబాయి లేకపోవడంతో గంటల పైగా ఆమె కోసం అక్కడే నిరీక్షించారు. అనంతరం కార్యాలయానికి చేరుకున్న ఎంపీడీఓతో మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన ఎంపీటీసీలకు ప్రభుత్వం నుంచి మంజూరైన నిధులను వారి ప్రాంత అభివృద్ధి కోసం వారికి కేటాయించాలి అని, లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని సుతిమెత్తగా హెచ్చరించారు. అనంతరం మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ స్థానిక రెవెన్యూ కార్యాలయం చేరుకుని రెవెన్యూ అవసరాలు చోటు చేసుకుంటున్న అనేక అక్రమాలపై చర్చించేందుకై తహసీల్దార్ కార్యాలయం చేరుకోగా అక్కడ ఆమె తహసీల్దార్ లేకపోవడం ఆమె వెనుదిరిగారు. ఈ కార్యక్రమంలో రాణా ప్రతాప్ సింగ్, ఉప సర్పంచ్ శ్రీనివాసులు, తోటాల హారీఫ్, ఎంపీటీసీలు సత్యనారాయణ, ఓబుల్ రెడ్డి, వెంకట రంగారెడ్డి, సర్పంచ్లు వాసు నాయక్, జయచంద్రారెడ్డి, బాబావలి తదితరులు పాల్గొన్నారు.
కూడా బాగా మీకు సహకరిస్తూనే ఉన్నారు.
నేను కూడా అందరికి సహకరిస్తున్నాను మేడం. నేను కూడా ఎవరికి ఇబ్బంది పెట్టట్లేదు మేడం.
లేదండి, మీ మీ సహకారం ఉండింటే ఇంతవరకు నేను ఎందుకు వస్తాను? వీళ్ళు ఏం చేసినారంటే ఈయన ఎగ్జిక్యూటివ్ చేసి మీకు
నేను రీసెంట్గా వచ్చాను మేడం, త్రీ మంత్స్ అయింది నేను వచ్చి.
త్రీ మంత్స్ నైంటీ డేస్ ఎండిఏ గారు, త్రీ నైంటీ డేస్ అండి.
ఇంతకుముందు ఏం చేస్తున్నారు కదా మేడం?
It's not recent. So you're already ninety days on job. మీతోనే నేను ఎన్నోసార్లు ఫోన్లో కూడా మాట్లాడినాను. చేసేయండి, వాళ్ళకి ఇచ్చేయండి అది.
చేస్తాను.
సో మీరు కూడా మళ్ళీ ఆయన చెప్తున్నాడు, చాలా మంది మా ఎంపీటీసీలంతా కూడాను చాలా హర్డల్స్ ఉన్నాయని.
కాదు మేడం, మనం వచ్చినాను పోయినాము, మా ఎంపీటీసీ అంతా కలిసి మీతో మాట్లాడిపోయినాము.
అవునా?
మీరు మంగళవారం క్లియర్ చేస్తామని చెప్పారు.
నేను
మీరు మంగళవారం అయిపోయింది ఇప్పుడు.
అంటే బాగా వన్ మంత్ నుంచి ఎంపీపీ గారు చెప్పడం ఏంటంటే చాలా డేట్స్ పెడుతూనే ఉన్నారు.
ఎందుకంటే మీరు రోజు పెడుతున్నారు మీరు అట్లా నేను
అంటే వర్క్స్ వాళ్ళ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కూడా చూడాలి కదా, వాళ్ళు కూడా చూడాలి కదా,
అట్లమ్మా,
మాట్లాడాము
వాళ్ళు పిఆర్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కూడా చూడాలి కదా, వర్క్స్ చూడాలి, అన్ని చేసి
చూసినా మేడం, మీరు ఒకటికి
మీరు ఆర్డర్ ఇస్తే
ప్రయారిటైజ్ చేసి
నాకు ఈ వారంలోనే ఐదు సార్లు చూసినారు
వాళ్ళు చేస్తారు కదా.
మీరు ఏకనే ఆడ చూసిన వాళ్ళు ఎట్లా వస్తారు మేడం?
మేడం. ఆ
మీరు మళ్ళీ
చేయకనే ఇప్పుడు
వారంలోనే ఐదు సార్లు.
లేదంటే ఒక పని చేయండి ఎండిఏ గారు, వాళ్ళందరినీ వాళ్ళందరినీ కూడా కూర్చోపెట్టుకుని ఒకసారి మా M P T Cs M P P on on table record తీసుకొని మాట్లాడండి
ఒక వరకు మీరు చేయకనే ఎట్లా చేస్తారు? వాళ్ళు వచ్చి ఎట్లా వస్తారు అక్క? ఇప్పుడు నేను అనేది ఒకటే ఒకటి, మేడంకైనా నేను చెప్పేది ఒకటే ఒకటి. నేను నేను ఎందుకు అడుగుతానంటే మండల ఫండ్స్ ఓన్లీ ఇప్పుడు అయిన ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి యొక్క ఇదే కాబట్టి ఇప్పుడు అక్కడ ఏ వర్క్ చేయాలా ఏమనేది ఇతను దానికి
అంతే.
మాతో డిస్కస్ చేయి.
గోరంటానికి తెలుస్తుంది.
ఇప్పుడు అధికారులు
ఇక్కడ వేరే వాళ్ళు తెలుస్తుంది.
నేను అదే చెప్తున్నాను,
అదే చూస్తుంది.
అధికారులు మేము పోయి అధికారులు మా- మాతో ఏం పిలిచకపోరు కదా వాళ్ళు.
ఇప్పుడు మీరు
అధికారులు ఎవరు? అధికార పార్టీ వాళ్ళతో పిలుచుకొని పోయి చేసుకొని వస్తారు.
వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు.
ఆ, చెప్పు ఉదయ.
వాళ్ళు రాసుకొని టిక్లు వేసుకొని వస్తారు.
చాలా అంటే చాలా దీనిగానే చేయండి, లైక్ ట్రాన్స్పరెన్సీ చేయండి. ఇప్పుడు మీరు పెట్టిన వర్క్ ఏదైనా కన్ఫ్యూజన్స్ ఉంది అంటే గ్రామ సభ పెట్టేయండి. గ్రామ సభ వాళ్ళు పిలిచకపోయినా మీరు పోండి.
పెడితే వాళ్ళు పిలుస్తారు మేడం, మీరు చెప్పరు, వాళ్ళు
ఇప్పుడు మనం పెట్టినటువంటి గ్రామ సభలే మేడం.
పోవాలా?
ఇన్విటేషన్ లేకపోయినా పర్లేదు, మీరు వెళ్ళండి. ఈ రోజు ఎండిఓ గారు నన్ను నన్ను రమ్మని పిలిచలేరు. ప్రజాహిత కోసం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు మనం
ఉన్నప్పుడు కాబట్టి పోవచ్చు
ఒకటి మేడం, ఒకటి మేడం,
వితౌట్ ఇన్విటేషన్ కూడా మనం పోవచ్చు.
పోవచ్చు.
ఒకటి ఈ మండలంలో
ఇప్పుడు పెట్టిన వర్కులు కూడా గ్రామ సభలో
గ్రామ సభలో పెట్టినా మేడం, ఆల్రెడీ గ్రామ సభలు ఇచ్చినాము, అవి రాసి ఇచ్చినాం మేము కూడా ఇవ్వలే.
ఆహా, ఇది ఎక్కడ కూడా ఏ ఒకటి ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా ఫోటో ప్రోటోకాల్ అయితే పాటించడం లే. ప్రోటోకాల్ మొత్తం ఎక్కడ లేదు ఇక్కడ.
మళ్ళీ ఇంకొకటి, మన నిన్న రిపబ్లిక్ డే కూడా ట్రెస్పాస్ చేశారు. All protocols were trespassed by this officials. మీరు మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా definitely you have to take action on that because they're all elected representatives అండి. అండ్ ఆ రిప్రజెంటేషన్ అయితే నిన్న ఆల్ our రిప్రజెంటేటివ్స్ నాకు ఫోన్ చేసి చెప్పినారు, why don't you bring it into the kind notice of yours అని.
హలో, ఆ,
అట్లా చేయొద్దని చెప్పారు, not to
ఎవరు
protocol పాటించండి మేడం వాళ్ళు.
trespass any of the protocols.
నేను అందరికి అందరికి మేడం సర్క్యులర్ కూడా ఇష్యూ చేసిన సెక్రటరీకి.
ఏపీ లేదు.
లోకల్ ఉండే లోకల్ బాడీస్ లో ఉండే వార్డ్ member సర్పంచెస్ అందరికి
So madam వాళ్ళు పని చేశారు. అక్కడ ఎవరెవరైతే పాటించలేదో వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వండి మేడం, షోకాజ్ నోటీస్ చేస్తారు.
ఏడ ఏపీ నేను వస్తాను.
నేను చెప్పింది
అందరికి సర్క్యులర్ ఇచ్చిన
మళ్ళీ ఎందుకు పాటించలేదని కూడా ఒక ఆరా తీయండి మేడం మీరు.
మేడం, పులేరు పంచాయతీలో ఇంతవరకు మేడం, పులేరు పంచాయతీలో ఇంతవరకు అక్కడ వైఎస్ఆర్
తిమ్మంటే మీరు ఆ ఇది చెప్తున్నారు కాబట్టి మేము తీయమంటున్నారు. డైరెక్ట్గా మీరు చెప్పారు కాబట్టి మేము తీయమండి.
ఇంకో ఇంకోటి అక్క, మొన్న నిన్న నిన్న కాదు మొన్న మా తాండాలో మా పంచాయతీలో మన సచివాలయం భూమి పూజ చేస్తా ఉంటే మాకు ఇంటిమేషన్ లేదు.
మేడం,
అంటే ఫోటో
ఇక్కడ వ్యవస్థలో
మార్నింగ్ ఇంటిమేషన్
ఇంటిమేషన్ లేదు.
రెండు ఫోటోస్ నుంచి.
కూడా అంటే
ఉంది అట్లా మాట్లాడు.
ఉంది madam.
M R O M P definitely anticipating at the earliest ఒక వారంలో వారం లోపలనే ఎండిఓ గారు క్లియర్ చేసి ఇచ్చేయండి వాళ్ళకి.
చేసేస్తాను చేసేసి చేసేస్తాను.
ష్యూరా?
ఇంకా మీటింగ్ అయ్యి ఒకటి వన్ హాఫ్ మంత్ అయిపోయింది.
డెఫినెట్గా.